హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఈ బుక్ చూస్తున్నారు కదా, బారిస్టర్ పార్వతీశం. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, ఈ బుక్ నా దగ్గర ఉంది. మనం చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఒక భాగం మాత్రమే ఇస్తాడు, ఇందులో మూడు భాగాల వరకు ఉంది. అప్పుడు అనుకునే వాళ్ళం తర్వాతది కూడా చదవాలని. ఇది చాలా ఫన్నీగా కామెడీగా ఉంటుంది ఈ స్టోరీ. ఒకసారి చూ ఈ బుక్ గురించి మన ఛానల్లో లాంగ్ వీడియోలో ఈ స్టోరీ అంతా చదువుతూ అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసే. స్టోరీస్ కామెడీ అనే కాదు, ఏ స్టోరీస్ అయినా కానీ మనం తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మన జీవితంలో జరిగే సన్నివేశాల్లో ఇలాంటివి మనకి ఇలాంటి ఏ సిచ్యువేషన్లో ఎలాగా మనం నడుచుకోవాలి అన్నది మనం కథల రూపంలో చాలా నేర్చుకోవచ్చు అని నా ఉద్దేశం, నా అభిప్రాయం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది మన ఛానల్లో ఈ బుక్ గురించి, ఈ స్టోరీ గురించి లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ముందు వీడియోలో ఖచ్చితంగా చూసేయండి. Please like, share and comment.